ఖేదంతో ఇంటికి వెళ్ళిపోయింది. ఈ పెట్టె సూతుడు అంటే రథాన్ని నడిపేటటువంటి వాడు. ఆయన ఎందుకో ఆ నది ఒడ్డుకు వచ్చాడు. ఆ నీటి మీద వెళ్ళిపోతుంది ఆ పెట్టె. ఆ పెట్టెని చూసి ఆశ్చర్యపోయి అతను ఆ నదిలోకి వెళ్ళి ఆ పె ఆ పెట్టెని తీసుకొచ్చాడు. తీసుకొచ్చి పెట్టె మూత తీసి చూస్తే లోపల బంగారు రత్నాలు పిల్లవాడు కనబడ్డారు. ఆయన ఈ పెట్టెలో దొరికినటువంటి పిల్లాన్ని పట్టుకెళ్ళి తన భార్య అయిన రాధ చేతికి ఇచ్చాడు. ఎంత సంతోషమో, నా అదృష్టం, నాకు ఇలాంటి పిల్లాడు పుట్టాడు, సహజ కవచ కుండలాలతో ఉన్న పిల్లవాడు నాకు దొరికాడు. ఆమె ఆ పిల్లవాడికి స్తన్యమిచ్చి పెంచి పెద్ద చేసి పోషిస్తోంది. కాబట్టి కర్ణుడు పుట్టినది కుంతికి, పెరుగుతున్నది సూతపుత్రుడిగా పెరుగుతున్నాడు. అక్కడ భీష్ముడు పొంగిపోతున్నట్ట ఎవరిని చూసి? రెండవ వాడు పాండురాజుని చూసి. ఆయన అంబాలిక యొక్క కుమారుడు, వేదములు బాగా చదువుకున్నాడు, సమస్త శాస్త్రములను బాగా అధ్యయనం చేశాడు. కత్తి పట్టడంలో, ఈటె పట్టడంలో, ధనస్సు పట్టుకోవడంలో అపారమైనటువంటి ప్రావీణ్యాన్ని సంపాదించాడు. గుర్రాల్ని అధిరోహించడం, ఏనుగుని లొంగ తీసుకుని ఏనుగు మీద కూర్చుని నడిపించడం, ఇలాంటి వాటిల్లో సిద్ధహస్తుడయ్యాడు. అటువంటి వాడు యవ్వనాన్ని పొంది గొప్ప సాముద్రిక లక్షణాలతో వెలిగిపోతున్నటువంటి పాండురాజుని చూసి జాహ్నవీసుతుడైనటువంటి భీష్ముడు పొంగిపోతున్నాడు. పాలసముద్రంలో పుట్టినటువంటి చంద్రుడు ఎటువంటి వాడో ఆమె అంత అందమైనటువంటిది. ఎందరో బ్రాహ్మణుల చేత ప్రతిరోజు ఆశీర్వచనములు పొందిన తల్లి, ఓర్పు ఎందు భూదేవి లాంటిది. ప్రధానబడేటటువంటి ఈ కుంతిని స్వయంవరంలో పాండురాజు గారు గెలుచుకుని తనకి భార్యగా చేసుకున్నాడు. కానీ ఆయన మద్రరాజకుమార్తె అయినటువంటి మాద్రి శల్యుని యొక్క చెల్లెల్ని నేను వివాహం చేసుకుంటాను అని భీష్ముని యొక్క అనుమతి చేసుకుని కుంతి ఉండగానే మాద్రిని చేపట్టాడు. కాబట్టి కుంతీదేవి యొక్క జీవితంలో మరొక్కసారి గాయమైంది. నా భర్తకి ఇద్దరు భార్యలు, అందులో పెద్ద భార్యను అని సరిపెట్టుకోవలసి వచ్చింది. పాండురాజు గారు వెళ్ళి దశ దిశలను గెలిచి గొప్పగా ఆయన జైత్రయాత్ర చేసి అనేకమైనటువంటి ధనరాశుల్ని తీసుకొచ్చాడు. ఆయన తెచ్చినటువంటి అపారమైనటువంటి ధనరాశులతో నూరు అశ్వమేధయాగములు చేశాడు. ఆయన ఒకరోజు హిమవత్పర్వత ప్రాంతమునకు వేట కొరకు బయలుదేరి వెళ్ళాడు. ఆ రోజు చాలాసేపు వెతికాడు. అరణ్యంలో ఆయనకి ఒక్క మృగం కూడా కనపడలేదు. ఒక చోట ఆయనకి ఒక మగలేడి, ఒక ఆడలేడి రెండు క్రీడిస్తూ కనపడ్డాయి. ఆయన వాటి మీద ఏకకాలంలో ఐదు బాణములను ప్రయోగించాడు. ఐదు బాణములను ఒకేసారి ప్రయోగించిన కారణం చేత మగలేడి ఆడలేడి వెంటనే కింద పడిపోయింది. వాటిలోంచి ఆ ముని మునిపత్ని ఇద్దరు ఆ లేడి శరీరాన్ని విడిచి పైకొచ్చారు. వాళ్ళకి వాళ్ళు చేసినటువంటి తపస్సు యొక్క గొప్పతనం చేత కామరూపం అలవాటు పడింది. ఎక్కడైనా ధర్మం ఏమిటంటే అలా మన్మథ క్రీడ ఎందు ఉన్నటువంటి జంతువులను బాణం వేసి రాజు కొట్టకూడదు. కానీ ఈయన ఐదు బాణములతో ఆ మృగాల్ని కొట్టాడు. కొడితే ఆడలేడి రూపంలో ఉన్నటువంటి మునిపత్ని వెంటనే శరీరాన్ని విడిచిపెట్టేసి, ముని మాత్రం ఇంకా కొస ప్రాణంతో మిగిలి ఉన్నాడు. ప్రాణం పోయేటట్టుగా పాండురాజు కొట్టాడని కోప్పడ్డాడు. ఆయన వెంటనే శాపవాక్కు విడిచిపెట్టేయచ్చు. లేళ్ల రూపంలో ఉండి మన్మథ క్రీడ అనుభవిస్తున్నటువంటి మా ఇరువురి మీద ఐదు బాణములు ప్రయోగించి పడగొట్టి చంపి ధర్మమును అతిక్రమించావు కనుక నీవు నీ భార్యలలో ఏ భార్య ఎందైనా సంగమ సుఖాన్ని అనుభవించేటటువంటి ప్రయత్నం చేసిన ఉత్తర క్షణంలో నీవు ఆ భార్య కూడా మరణించెదరుగాక. ఇప్పుడు ఈ పాండురాజు ఇంతటి అందగత్తెలు కోరి కోరి వివాహం చేసుకున్నాడు. కడుపు పండనే లేదు. ఎందుకు ఈ వేట, ఎందుకు వచ్చి కూర్చున్నావు, ఎందుకు వచ్చి మునితో ఆ మాటలు మాట్లాడడం, ఆఖరి ఊపిరితో ఉన్నవాడితో వంశం లేకుండా పోయింది, తల కొరివి పెట్టేవాళ్ళు లేరు, ఎంత తప్పు పని చేశావయా అని ఇంతమంది నింద చేసే రోజు వచ్చిందా? ఏమని వెళ్ళి పరిపాలన చేస్తాడు?